అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా కనుక ఉన్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తే ఎక్కువగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. మరి అల్పపీడనాలు ఏర్పడడం, దానికి తగ్గట్టుగా మనకు ఎక్కడ చూసినా కూడా భారీ వర్షాలు కురిసి రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఇప్పటికే మనకు చాలా మంది రైతులు అయితే గతంలో కూడా ఎంతో మంది పంటలు నష్టపోవడం కూడా జరిగింది. మరి రైతులందరికీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరొక 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ నెల 21న జరగనున్నటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రైతులకు సంబంధించి మరొక 2 పథకాల డబ్బులను రైతులకు జమ చేయబోతున్నట్లు కూడా మనకు ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 49 లక్షల మంది రైతులకు ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 7,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఆల్రెడీ ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు సంబంధించి వచ్చినటువంటి 2 శుభవార్తలు ఏంటి, ఏ పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి, మరి ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి, మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడకుండా పెండింగ్ ఉన్నటువంటి వారికి ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలా మంది 1 లేదా 2 నిమిషాలు చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా చూడడం వల్ల మీకు ఎటువంటి సమాచారం అనేది కూడా తెలియదు. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి మీరు వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమంది కూడా ఈ వీడియోని చూసి వారు కూడా వివరాలు తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మీ ఫోన్ లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్ లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఈ వీడియో చూసి వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమం కోసం ఏపీ ప్రభుత్వం సరికొత్త పథకాలను తీసుకొస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎంత చేసినా తక్కువే, మనం ఇచ్చే పెట్టుబడి డబ్బులతోనే రైతులకు మేలు జరిగిపోదు, మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకుని రైతుల సంక్షేమం కోసమైనా మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రధాని మోదీ గారితో కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukhibhava 14,000 రూపాయలను ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 3 విడతల్లో 6,000 రూపాయలను ఇస్తూ ఉన్నారు. ఇట్లా మొత్తం 20,000 రూపాయలను 3 విడతల్లో ఇస్తూ ఉన్నారు. అంటే పిఎం కిసాన్ ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తున్నారు. మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 విడత డబ్బులు 2,000 రూపాయలను ఇస్తే, మన రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava 5,000 రూపాయలను ఇచ్చింది. మరి ఇక రెండో విడత కింద పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు వచ్చినప్పుడు annadata sukibhava రెండో విడత 5,000 రూపాయలు వస్తుంది. మరి పిఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు వచ్చినప్పుడు annadata sukibhava మనకు 4,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. ఇట్లా మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ 3 దశల్లో మనకు ప్రభుత్వం డబ్బులు అయితే ఇవ్వబోతోంది. మరి ఇప్పుడు ఆల్రెడీ తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇచ్చినా గానీ ఇక్కడ దాదాపు 49 లక్షల మంది రైతులకు ఈ annadata sukibhava పిఎం కిసాన్ విడుదల చేశామని చెప్పింది. మరి ఇట్లా మనకు ఏదైతే మనకు విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది, మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ మరి annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఇంకా డబ్బులు పడినటువంటి రైతులకు కూడా మరొక అవకాశాన్ని కల్పిస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే ఇంకా డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోవాలని, అంటే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కానీ, బ్యాంక్ ఖాతా ప్రాబ్లం వల్ల కానీ, మనకు ఏదైతే మనకు ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్, ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా కానీ, అలాగే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా వెబ్లాండ్ లో వివరాలు నమోదు కాకపోవడం కానీ, ఇలా కారణాలు ఎవరికైతే ఉన్నాయో వారంతా కూడా ఈ నెల 25వ తేదీలోపు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు గనక అర్జీ గనక నమోదు చేసుకుంటే మీకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పెండింగ్ డబ్బులను మీరు ఈ నెల 25 లోపు కనుక రెడీగా చేసుకుంటే, అంటే అర్జీ అనేది పెట్టుకుంటే ఈ నెల 25 పైన మీ ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 7,000 రూపాయలు నేరుగా మీ ఖాతాలోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉంటే కనుక మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకుని, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుని, ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటే కనుక వెంటనే మీ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం ఇంకా వెబ్లాండ్ లో వివరాలు నమోదు కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా అర్జీ పెట్టుకుని ఎంఆర్ఓ కార్యాలయాల్లో మీ యొక్క ఖాతా నెంబరు, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన ఖాతా నెంబరు, మీ యొక్క బ్యాంక్ ఖాతాతో ఆధార్ కార్డుతో మీ వివరాలన్నీ కూడా నమోదు చేయించుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోండి. పెండింగ్ డబ్బులు అయితే 25 పైన నుండి కూడా మీకు డబ్బులు అయితే జమ కాబోతుంది. మరి ఈ నెల 21వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. తర్వాత 22న సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ వెళ్ళనున్నారు. మరి అక్కడ కొన్ని విషయాలపైన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపైన కూడా ఆయన చర్చించబోతున్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం మరొక అప్డేట్ ను తీసుకొస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన దేశవ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ లో పిఎం ఫసల్ బీమా యోజన పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వారికి ఆల్రెడీ జమ చేయడం జరిగింది. మరి ఆల్రెడీ పైసలు అయితే జమ అవుతుంటే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక 153 కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఇచ్చారు. మరి ఈ నెల 21న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఏ రైతులు కూడా మనకు ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉన్నా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తూ ఉంది. మరి ఇవన్నీ క్లియర్ చేసుకుంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ గానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ గానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం గానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ మీకు అందే అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండాలి. దీంతో పాటుగా త్వరలోనే మనకు రాయితీ యంత్రాలను కూడా పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటికే రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ముందుకు వేస్తూ మనకు రైతులకు సంబంధించి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నటువంటి 24 గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయి. ఇట్లా మనకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇక మీదట ఏదైనా సరే మీకు పంటల నష్టపరిహారం జరిగి మీకు పంట నష్టపరిహారం డబ్బులు రావాలి అంటే రైతులు ఖచ్చితంగా ప్రీమియం చెల్లించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రీమియం చెల్లించుకుని మీరు ఈ యొక్క రైతు పంట నష్టపరిహారానికి సంబంధించి ఇన్సూరెన్స్ కనుక చేసుకుంటేనే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava PM Kisan pending డబ్బులు 7,000 రూపాయలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం ఫసల్ బీమా యోజన పథకానికి సంబంధించిన పంట నష్టపరిహారం డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు జమ అయ్యాయా లేదా, ఒకవేళ జమ కాకపోతే ఏ కారణం చేత జమ అవ్వలేదు అనేది తెలుసుకుని నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా వివరాలు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు కావాల్సినటువంటి జిరాక్స్లను కనుక అందజేస్తే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక 2 శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మీ DERANGULA MAHESH channel ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.